మాఘమాసం ప్రారంభం అయ్యింది. ఈ మాఘమాసం ఎంతో పవిత్రమైన మాసం. ఈ మాఘమాసంలో చేసే స్నానాలకు 1000 రెట్ల పుణ్య ఫలితాలు వస్తాయి. ఈ మాఘమాసం అనేది కార్తీక మాసంతో సమానమైన మాసం. అయితే ఈ మాఘమాసంలో ఆడవారు ఈ రంగు గాజులు ధరిస్తే చాలు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు ఈ రంగు గాజులు వేసుకుంటే భర్త ఆయుష్ పెరుగుతుంది. నిండు నూరేండ్లు దీర్ఘ సుమంగళిగా ఉంటారు. మాఘమాసంలో ఈ రంగు గాజులు వేసుకోవటం వలన ఈ మాసమంతా కూడా బాగుంటుంది, కష్టాలు రాకుండా ఉంటాయి, భర్తకు కూడా మంచి జరుగుతుంది. పెళ్ళైన ఆడవారు, పెళ్ళి కాని ఆడవారు అందరూ కూడా ఈ మాఘమాసంలో తప్పనిసరిగా ఈ రంగు గాజులను ధరించాలి. మరి ఇంతకీ మాఘమాసంలో ఏ రంగులో ఉండేటటువంటి గాజులు ధరించాలి, ఈ మాసంలో ఎటువంటి పొరపాట్లు చేయకూడదు అని పూర్తి విషయాలను కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. హిందూ క్యాలెండర్లోని ఒక్కో నెలకు ఒక్కో రకమైనటువంటి విశిష్టత ఉన్నది. అందులో సూర్య ఆరాధనకు ప్రధానమైనదిగా చెప్పుకునే మాసం మాఘమాసం. ఈ మాసం శివుడు, విష్ణువు, విఘ్నేశ్వరుడు, శక్తి ఉపాసకులకు సైతం ఎంతో అనుకూలమైనది. ఈ మాసంలో చంద్రుడు మకా నక్షత్రంతో కూడుకొని ఉంటాడు కాబట్టి దీనికి మాఘమాసం అనే పేరు వచ్చింది. ఉత్తరాయణ పుణ్యకాలంలోనే ఈ మాసమంతా కూడా సూర్యోపాసనకు అనుకూలమే. కానీ ఆదివారాలు, రథసప్తమి నాడు విశేష అర్చన చేయవచ్చు. సూర్యుడు సమస్త జగత్తుకు మూలాధారం, కాలానికి అధిపతి, ప్రత్యక్ష నారాయణుడిగా ప్రాణకోటికి వెలుగు ప్రసాదించే సూర్య భగవానుడికి మాఘమాసం అంటే చాలా ఇష్టం. సూర్య భగవానుడు ఉదయం వేళలో బ్రహ్మ స్వరూపంగాను, మధ్యాహ్నం వేళలో పరమేశ్వరుడిగాను, సాయం వేళలలో విష్ణువుగాను, విష్ణు స్వరూపంగాను ఉంటూ ప్రతిదినం త్రిమూర్తి రూపంలో ప్రపంచాన్ని నడిపిస్తాడు. సూర్యునికి ఇష్టమైన ఈ మాసంలో ఆచరించవలసిన ప్రక్రియలో మొదటిది స్నానం. ఈ నెల రోజులు ఖచ్చితంగా సూర్యోదయం కంటే ముందే స్నానం చేయాలి. సూర్యుడికి ఆజ్యం సమర్పించాలి. సూర్యుడు వచ్చేసరికి శుచిగా ఉండాలి. సూర్యుడు ప్రత్యక్ష నారాయణుడు, వెలుగుని ఇచ్చేవాడు.
జీవక్రియ కారకుడు. ఆ విధంగా ఈ చరాచర సృష్టికి సూర్యుడే తండ్రి, ఆరోగ్య ప్రదాత, ఐశ్వర్య ప్రదాత, అన్న ప్రదాత కూడా సూర్యుడే. పైగా ఈ మాఘమాసంలో ఆయన స్థితిలో ఉంటాడు కనుక ఆయనను శుచిగా ఆహ్వానించాలి. మాసమంతా ఇలా క్రమం తప్పకుండా ఆదిత్య ఆరాధన చేయాలి. అంతేకాక దాన ధర్మాలకు, పుణ్యక్షేత్ర దర్శనాలకు ఈ మాసం ప్రశస్తం. ఇక ఈ మాఘమాసంలో పొరపాటున కూడా కొన్ని తప్పు పనులు చేయకూడదు. తెలియక ఈ పనులు చేస్తే 7 తరాల దరిద్రం పడుతుందని శాస్త్ర పండితులు చెబుతూ ఉన్నారు. మరి మాఘమాసంలో చేయకూడని మొదటి పని ఏమిటి అంటే, మాఘమాసంలో వచ్చే ఆదివారాలలో క్షవరం చేయించుకోకూడదు. అలాగే గోర్లు కత్తిరించకూడదు. ఈ విషయం చాలామందికి తెలియక ఆదివారం సెలవు రోజు కనుక తీరిగ్గా ఆదివారం పూట క్షవరం చేయించుకుంటూ ఉంటారు, గోర్లు కట్ చేసుకుంటూ ఉంటారు. కానీ మామూలు ఆదివారాలు ఈ పనులు చేసినా పర్వాలేదు. కానీ మాఘ ఆదివారాలలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా క్షవరం చేయించుకోకూడదు, గోర్లు కత్తిరించకూడదు, దరిద్రం పడుతుంది. అలాగే ఈ మాఘమాసంలో భార్యాభర్తలు దూరంగా ఉండాలి, శారీరకంగా కలవకూడదు. కాదని ఈ మాఘమాసంలో భార్యాభర్తలు సంగమిస్తే ఫ్యూచర్లో అనేక కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. అలాగే ఈ మాఘమాసంలో అందరూ సూర్యుడికి ఆజ్యమిస్తూ ఉంటారు. కానీ స్త్రీలు నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం పొరపాటున కూడా ఆజ్యం ఇవ్వకూడదు. తెలియక ఈ తప్పు చేస్తే పుణ్యం రాకపోగా పాపం చుట్టుకుంటుంది. మాఘమాసంలో వచ్చే ఆదివారాలలో మాంసము, మద్యము, జూదము ఎటువంటి వాటి జోలికి వెళ్ళకూడదు. ఈ విషయం చాలామందికి తెలియక ఆదివారం రోజు నాన్ వెజ్ తింటూ ఉంటారు. కానీ మాఘ ఆదివారం రోజు మాంసం తిన్నా, మద్యం సేవించినా 7 జన్మల దరిద్రం పడుతుంది, అనారోగ్యాల పాలవుతారని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. మాఘమాసంలో సాయంత్రం చీకటి పడిన తర్వాత పాలు, పెరుగు, ఉప్పు, చింతపండు, అలాగే ఎండు మిరపకాయలు ఇలాంటివి వేరే వారికి అప్పుగా ఇవ్వకూడదు. కాదని ఇస్తే దరిద్రం పడుతుంది. ఇలా మాఘమాసంలో ఈ పనులు చేయకుండా జాగ్రత్త పడితే మీకే మంచిది. ఎలాంటి ఆర్థిక ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ మాఘమాసంలో ఈ తప్పు పనులు చేయకుండా జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్త పడండి. కార్తీక మాసం తర్వాత అంతా ప్రాముఖ్యత కలిగిన మాసం ఈ మాఘమాసం. ఈ మాసంలో అనేక పండగలు వస్తాయి. వివాహాది శుభకార్యాలు నిర్వహించేందుకు కూడా ఇది అనుకూలమైన మాసం. ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చే అత్యంత పుణ్యప్రదమైన మాసం ఈ మాఘమాసం. ఈ మాసంలో ఉషోదయానికంటే ముందే చేసే స్నానాలు అత్యంత పుణ్యప్రదమైనవి మరియు ఆరోగ్యవంతమైనవి. ఈ స్నానాలకు అధిపతి సూర్య భగవానుడు. కార్తీక మాసంలో చంద్రుడు ఔషధికారికుడు, ఆరోగ్యం ఎలా కలిగిస్తాడో అలాగే రవి కూడా ఈ మాఘమాసం అందు ఆయన కిరణాలతో ఆరోగ్యాన్ని ఇస్తాడు. అందుకే ఈ మాసంలో స్నాన అనంతరం సూర్యునికి ఆజ్యం ఇస్తారు. మాఘ స్నానాలు ఆగమర్షణ స్నాన ఫలాన్ని ఇస్తాయి, పుష్కర స్నాన ఫలాన్ని ఇస్తాయి, శతగుణ ఫలాన్ని ఇస్తాయి. ఈ మాసంలో ఏ పారాయణ చేసినా అది అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. అరుణోదయేతు సంప్రాప్తే స్నానాకాలే విచక్షణః మాధవాంగి యుగం ధ్యాయన్యః స్నాతి సురపూజితం అని బ్రహ్మపురాణం చెబుతున్నది. అనగా ఎవరైతే సూర్యోదయంలో నారాయణుణ్ణి ధ్యానిస్తూ స్నానం చేస్తారో వారు దేవతల చేత పూజింపబడతారు. ఇక నక్షత్రాలు ఉండగా స్నానం చేయటం అనేది ఉత్తమం, లేనప్పుడు చేయటం మధ్యమం, సూర్యోదయం తదుపరి స్నానం చేస్తే అది అధమం అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. పుష్య బహుళ అమావాస్య నుండి మాఘ స్నానాలు మొదలు పెడతారు. ఈ మాసంలో ముఖ్యంగా సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించినప్పటి నుంచి ఉదయపు కాలపు స్నానాలు చేయటం ఉంది. మాఘమాసంలో ఎవరికి వారు వీలున్నంతలో నది, చెరువు, మడుగు, కొలను, బావి, చివరికి చిన్న నీటి కొలనులో అయినా సరే స్నానం చేస్తే ప్రయాగలో స్నానం చేసిన ఫలితం వస్తుందని, చలికి భయపడక ఉదయాన్నే నదీ స్నానం చేయటం సర్వోత్తమం. ఈ మాఘమాసంలో వచ్చే నోములు, పండగలు చాలా ఉన్నాయి. వాటిలో బాగా ఆదివారాలు చాలా గొప్పవి. మాఘ ఆదివారాలు గొప్పవి. మాఘమాసంలో శుద్ధ విదియ నాడు బెల్లము, ఉప్పు దానం చేయటం మంచిది. దీంతో పాటు పార్వతీ పూజ, లలితా వ్రతం, హర తృతీయ వ్రతం చేస్తూ ఉంటారు. శుద్ధ చవితిన క్షమా పూజ, వరద గౌరీ పూజ, గణేష్ పూజ చేయటం, మల్లెపూలతో శివ పూజ చేయటం ఆచారంలో ఉంది. ఈ చవితి నాడు చేసే తిలదానానికి గొప్ప పుణ్యఫలం వస్తుందని పెద్దలు చెబుతూ ఉన్నారు.
శుద్ధ పంచమిని శ్రీ పంచమి అంటారు. ఈ రోజున సరస్వతి పూజ చేయటం విశేషం. ఫలప్రదంతిని కొన్ని ప్రాంతాలలో వసంత పంచమి, రతికామ దహనోత్సవం అనే పేరున జరుపుకుంటూ ఉంటారు. శుద్ధ షష్ఠిని విశ్వక షష్ఠి అని, మంద షష్ఠి అని, రామషష్ఠి అని, వరుణ షష్ఠి అని కూడా అంటారు. ఈ రోజున వరుణ దేవుణ్ణి ఎర్ర చందనం, ఎర్రని వస్త్రాలు, ఎర్రని పుష్పాలు, ధూపదీపాలతో పూజించాలి. శుద్ధ శబ్దమైన రథసప్తమి అంటారు. ఈ రోజున సూర్య జయంతిని జరుపుకుంటూ ఉంటారు. రథసప్తమి వ్రతం ఎందుకు విశేషమైనది? అష్టమి నాడు భీష్మాష్టమిని చేస్తారు. గురువృద్ధుడు భీష్మునికి తర్పణాలు విడవటం ఈనాటి ప్రధాన అంశము. నవమి నాడు నందినీదేవి పూజ చేస్తారు. దీన్ని మధ్వానవమి అని అంటారు. ఆ తర్వాత వచ్చే ఏకాదశిని జయ ఏకాదశి అనే పేరు. దీన్నే భీష్మ ఏకాదశి అని కూడా చెప్తూ ఉంటారు. గురువృద్ధుడు భీష్మాచార్యుడు మరణించిన సందర్భం గుర్తుకు తెచ్చుకుంటారు. ఈ తిథి నాడే అంతర్వేదిలో లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం జరుపుతారు. ద్వాదశి నాడు వారాహ ద్వాదశి వ్రతాన్ని చేస్తారు. త్రయోదశి విశ్వకర్మ జయంతిగా పేర్కొనబడినది. మాఘ పూర్ణిమ మరింత విశిష్టత కలిగి ఉంది. ఈ రోజున శ్రీకాళహస్తిలో స్వర్ణముఖి నదిలో స్నానం చేయటం, ప్రయాగ త్రివేణి సంగమంలో స్నానం చేయటం విశేష ప్రదాయిన్. సతీదేవి జన్మించిన తిథిగా మాఘ పూర్ణిమను చెప్తూ ఉంటారు. మాఘమాసంలో వచ్చే కృష్ణ పాడ్యం నాడు సౌభాగ్య ప్రాప్తి వ్రతం చేస్తారు. కృష్ణ సప్తమి నాడు సర్వతా సప్తమి వ్రతం, సూర్య వ్రతాలు జరుపుకుంటారు. అష్టమి నాడు వ్రతం చేస్తూ ఉంటారు. కృష్ణ ఏకాదశిని విజయ ఏకాదశి అని రామసేతు నిర్మాణం పూర్తి అయిన రోజును గుర్తు చేసే తిథి అని చెప్తూ ఉంటారు. కృష్ణ ద్వాదశి నాడు తిరగతి ద్వాదశి వ్రతం జరుపుకుంటారు. కృష్ణ త్రయోదశి ద్వారయుగానిదిగా పేర్కొంటారు. నాగకృష్ణ చతుర్దశి నాడు మహాశివరాత్రి పర్వదిన వ్రతం జరుపుకుంటారు. మాఘమాసంలో చివరిదైన కృష్ణ అమావాస్య నాడు పితృ శ్రాద్ధం చేయటం అధిక ఫలప్రదం అని పెద్దలు అంటూ ఉన్నారు. ఇలా ఈ మాఘమాసంలో ఎన్నెన్నో వ్రతాలు, పర్వదినాలు వివిధ దేవతలను ఉద్దేశించి జరుపుకోవాలని. సూర్యకిరణాలలో విపరీతమైన శక్తి ఉంటుంది. విటమిన్ డి కూడా అధికంగా ఉంటుంది. మామూలు రోజులలోనే సూర్యకిరణాలు, సూర్యుడి కిరణాలలో విటమిన్ డి అనేది ఉంటుంది. అది కూడా మంచిదని మన అందరికీ తెలుసు. అందుకే అప్పుడే పుట్టిన పిల్లలకు శరీరానికి నూనె రాసి కాసేపు ఎండలో ఉంచేవారు. చురుకుగా ఉంటారని నమ్ముతూ ఉంటారు.
మామూలు రోజుల్లో మాఘమాసంలో సూర్యశక్తి అధికంగా ఉంటుంది. కనుక ఈ మాసంలో ఉదయాన్నే లేచి స్నానం చేసి సూర్యుడికి ఆజ్యం వదలాలి. మాసమంతా చేయలేని వారు కనీసం మాఘ ఆదివారాలలో అయినా సరే చేయాలి. మాఘమాసంలో తప్పనిసరిగా ఆడవారు ముఖానికి కుంకుమ బొట్టును ధరించాలి. అలా పెట్టుకోవటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే చేతికి కూడా నిండుగా గాజులను ధరించాలి. ఈ మాఘమాసంలో ప్రత్యేకంగా కొన్ని రంగులలో ఉండే గాజులను ధరిస్తే దీర్ఘ సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది, కలుగుతుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఎప్పుడైనా సరే ఆడవారు చేతికి కేవలం బంగారు గాజులను మాత్రమే ధరించకూడదు. బంగారం గాజులతో పాటుగా, గిల్టు గాజులతో పాటుగా మట్టి గాజులను కూడా ధరించాలి. వట్టి మట్టి గాజులు వేసుకున్నా పర్వాలేదు, తప్పు లేదు. అంటే కేవలం మట్టి గాజులు వేసుకున్నా తప్పేమీ లేదు. కానీ కేవలం గిల్టు గాజులను లేదా బంగారు గాజులను మాత్రమే వేసుకోకూడదు. వాటితో పాటు మట్టి గాజులు కూడా వేసుకోవాలి. ప్రత్యేకంగా ఈ మాఘమాసంలో ఆడవారు కొన్ని ప్రత్యేకమైనటువంటి రంగులలో ఉండే గాజులను వేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆడవారు పింక్ కలర్ గాజులను కానీ, ఎల్లో కలర్ గాజులను కానీ, లేదా రెడ్ కలర్లో ఉండే గాజులను కానీ ధరించాలి. ఈ మూడు రంగులలో ఏ రంగులో ఉండే గాజులను వేసుకున్నా పర్వాలేదు, పుష్కలంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, సుమంగళి తత్వం ప్రాప్తిస్తుంది, భర్తకు మంచి జరుగుతుంది, సంఘంలో పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి, భర్త వృత్తిలో కలిసి వస్తుంది, విశేషంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, కష్టాలన్నీ కూడా పోతాయి. ఇక మీరు వద్దన్నా సరే ఐశ్వర్యం మీ ఇంటికి వస్తుంది. ఈ నెలంతా కూడా కలిసి వస్తుంది. కనుక ఆడవారు ఈ మాఘమాసంలో పింక్ కలర్ గాజులను కానీ, ఎల్లో కలర్ గాజులను కానీ, లేదా రెడ్ కలర్లో ఉండే గాజులను కానీ వేసుకోవచ్చు. అలా వేసుకుంటే మీ సౌభాగ్యం పెరుగుతుంది, ధనపరంగా సమస్యలు రావు, ధనం కలిసి వస్తుంది, దీర్ఘ సుమంగళి యోగంతో మీ భర్త సంపాదన పెరుగుతుంది. అలాగే ఈ మాఘమాసంలో వైట్ కలర్లో ఉండే గాజులను, బ్లూ కలర్లో ఉండే గాజులు, గ్రే కలర్లో ఉండే గాజులను వేసుకోకూడదు. ఈ కలర్ గాజులు వేసుకుంటే సమస్యలు ఎక్కువగా వస్తాయి, భర్తకు కూడా అంత మంచిది కాదు. కనుక ఈ రంగు గాజులను అసలు వేసుకోవద్దు. ఒకవేళ వేసుకున్నా వెంటనే తీసేయండి. అలాగే గాజులు ధరించేటప్పుడు కొన్ని నియమాలు కూడా పాటించాలి. అవి ఏమిటి అంటే, గాజులను కనీసం అర డజను ఉండే విధంగా చూసుకోవాలి. అంటే అర డజను గాజులను ఉండేలాగా రెండు చేతులకు ధరించాలి. అంటే రెండు చేతులకు కలిపి కనీసం అర డజను అయినా సరే ఉండాలి. పొరపాటున ఎప్పుడైనా సరే గాజు చిట్లితే ఆ గాజు ముక్కలను డస్ట్బిన్లో వేయకూడదు. ఏదైనా ఒక పెద్ద వృక్షం మొదట్లో పాతి పెట్టాలి. మాఘమాసంలో ఈ విధంగా గాజులు ధరిస్తే మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. నెలంతా కూడా బాగుంటుంది. మీ భర్త సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ మాఘమాసంలో ఈ రంగు గాజులను ధరించి శుభ ఫలితాలను పొందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం సూర్యదేవాయ నమః అని తప్పకుండా కామెంట్ చేయండి.